ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ పదహారవ తేదీ మంగళవారం తులారాశి వారికి దూసుకొస్తున్న ప్రమాదం, జాగ్రత్తగా ఉండకపోతే మీకే నష్టం. మరి ఇంతకీ సెప్టెంబర్ పదహారవ తేదీ మంగళవారం తులారాశిలో జన్మించిన జాతకుల విషయంలో ఏం జరగబోతుంది, మీ వైపు దూసుకొస్తున్న ఆ ప్రమాదం ఏంటి,
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా వంద శాతం రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన phone number nine seven four three double six double six zero one.
దాని నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి, ఎలా జాగ్రత్త పడాలి, అదేవిధంగా రాబోయే రోజుల్లో జ్యోతిష శాస్త్రం ప్రకారం మీరు ఎటువంటి సంఘటనలను ఫేస్ చేయబోతున్నారు, అదేవిధంగా గ్రహ సంచారం ప్రకారం మీకు ప్రతికూలంగా ఉందా లేదంటే అనుకూలంగా ఉందా, ఇటువంటి ఎన్నో విషయాలను కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారి జీవితంలో ఎక్కువగా ఎప్పుడు చూసినా కూడా కష్టాలు ఉంటూనే ఉంటాయి. అయినా చాలా ఓర్పుగా ఉంటారు తులారాశి వారు, వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. అంతేకాకుండా చక్కగా చాలా పద్ధతిగా చాకచక్యంగా ఉంటారు. ఎవరి గురించి కూడా ఎప్పుడు కూడా తప్పుగా ఆలోచించరు. అలాగే తప్పు మాటలు మాట్లాడరు తులారాశి వ్యక్తులు. ఒక విషయం గురించి పూర్తిగా డీప్గా తెలుసుకున్నాక మాత్రమే అది వ్యక్తి గురించి అయినా సరే, ఏదైనా పనికి సంబంధించిన అంశమైనా సరే ఒక నిర్ణయానికి వస్తారు. ఎదుటి వ్యక్తి ఏదైనా మాట అనగానే తిరిగి మాటలు అనడం కానీ, లేదంటే వారి గురించి పూర్తిగా తెలియకుండా దూషణలు చేయడం లాంటివి కానీ ఇలాంటి పనులు అసలు ఎప్పుడూ కూడా చేయరు. అలాగే ఎవరిని కూడా అనవసరంగా ఎలాంటి మాటలు అనడం చేయరు ఈ యొక్క తులరాశివారు. వీరికి ఎక్కువగా కోపం అనేది వస్తూ ఉంటుంది. అంటే నిజంగానంటే తులరాశి మీలో కొంతమందికి మాత్రం ఎక్కువగా కోపడిపోతూ ఉంటారు, ఎక్కువగా కోపాలు వచ్చేస్తూ ఉంటాయి. అయితే ఆ కోపాన్ని మీరు కనుక ఎక్కువగా ప్రదర్శిస్తూ అంటే ఓవర్గా రియాక్ట్ అవ్వటం, ఓవర్గా సఫర్ అయిపోవటం అని నిజంగానండి మీరు ఓవర్గా రియాక్ట్ అవుతే మీరే సఫర్ అవుతారు. ఆ కోపం వల్ల స్ట్రెస్గా ఫీల్ అవుతారు, దానివల్ల ఎదుటి వ్యక్తుల పైన కూడా చాలా ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఆ కోపం వల్ల ఓవర్గా సఫర్ అయ్యేది మీరే కాబట్టి ఆ కోపాన్ని తగ్గించుకోండి, ఎదుటి వ్యక్తులు బాధపడకుండా చూసుకోండి.
ఇకపోతే ధన సమస్య అనేది ఈ సమయంలో మీకు కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పుడైతే మీకు భగవంతుడు అనుగ్రహంతో ఏదో ఒక రూపంలో తప్పకుండా మిమ్మల్ని ఆదుకునే విధంగా ధనం చేతికి అందుతుంది. ఇప్పటి వరకు అన్ని విధాలుగా మీకు దైవానుగ్రహం బాగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క తులరాశి వారు మీ యొక్క రాశి పరంగా చూసుకుంటే కొంతమంది ఎప్పుడూ కూడా కష్టాల ఊబిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. కానీ ఆ కష్టాలకు కారణం ఏమిటంటే అంటే కొన్నిసార్లు మీరు భగవంతుడిపై భక్తి శ్రద్ధ అనేది సరిగ్గా లేకపోవటం వల్ల, ఇంకా మీరు చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల మీకు మీరుగా కష్టాలు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇక ఈ యొక్క తులరాశి వారికి కొద్దిపాటి అనుమానం అనేది ఉంటుంది. అయినా ఈ అనుమానం బయట వారికి కనబడకుండా జాగ్రత్త పడుతూ కవర్ చేసుకుంటూ ఉంటారు. అలాగే ఎవరైనా అలాగే ఎవరైనా ఏదైనా చెప్పినా కూడా నమ్మరు. ప్రతి ఒక్కరు కూడా మీరు కళ్ళతో చూస్తేనే నమ్ముతారు. ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు తులరాశి వారు. ఇక ఎప్పుడు కూడా ఇక తులరాశి వారు ఉత్సాహంగా ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు. ఖాళీగా అస్సలు ఉండరు. మంచి ఆలోచన నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారు. తమ తెలివితేటలను ప్రదర్శించి పనులు వేగంగా చేస్తుంటారు. ఇక ఈ యొక్క తులరాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారి పిల్లల్ని పెంచే విధానం కూడా చాలా పద్ధతిగా ఉంటుంది. క్రమశిక్షణతో పెంచుతారు. ఇక ఈ సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది తులరాశి వారికి. అది కూడా ఎవరైతే కష్టపడుతూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో అటువంటి వారి జీవితంలో ఖచ్చితంగా ఈ సమయంలో మార్పులు వస్తాయండి. ఈ సమయంలో బంధుమిత్రులతో కొన్ని చిన్న చిన్న సమావేశాలు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన అంశాలు కూడా చిన్న చిన్న అంశాలను ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఎక్కువ ఆలోచనలు చేయడం అనేది మానుకోవాలి. ఎవరైనా కొత్తగా పరిచయమైన వారు కానీ బంధుమిత్రులకు కానీ ఎవరైనా ఒక మాట అంటే మీరు తొందరగా స్పందించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే కోపం ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు కొన్ని విషయాలు చూసి చూడనట్లు ఉంటే మీకే మంచిది. అటువంటి పరిస్థితుల్లో మీరు పట్టించుకోకుండా ఉంటే కనుక ఫ్యూచర్లో మీరు తలదించుకోవాల్సిన అవసరం ఉండదండి. ఇక ఇలా చేసినట్లయితే మీ బంధుమిత్రులు, స్నేహితుల మధ్య కూడా మీకు ప్రేమానురాగాలు ఎక్కువవుతాయి. ఈ రాశిలో ఉన్నవారు ఇప్పటికే ఎవరైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అవన్నీ కూడా ఈ యొక్క సమయంలో తగ్గుముఖం పడతాయి. ఇక అదేవిధంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఈ యొక్క రంగాల్లో మీరు ఎక్కువగా ఆదాయాన్ని పొందుకోబోతున్నారు. సొంతంగా మీరు వ్యాపారం చేస్తున్నట్లయితే అది లాభాల బాట పడుతుంది. అలాగే మీకు అన్ని రకాలుగా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఇక వృత్తిపరంగా ఈ యొక్క రోజులు మీకు చాలా మంచి రోజులుగా మారబోతున్నాయి. మీరు ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యకు రాబోయే రోజుల పరిష్కారం దొరుకుతుంది. వృత్తి ఉద్యోగ పరంగా కూడా మీకు ఈ సమయంలో ధనపరంగా ఎలాంటి లోటు ఉండదు. ఉద్యోగస్తులు ప్రమోషన్లను పొందుకుంటారు. వ్యాపార పరంగా కానీ లేదా మీ పిల్లల భవిష్యత్తు సంబంధించిన నిర్ణయం కానీ ఏదైనా సరే ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఒకవేళ ఇప్పటికీ మీరు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నట్లయితే ఎవరైనా డబ్బులు అప్పుగా అడుగుదాం అనుకుంటే అటువంటి పరిస్థితి కూడా లేకుండా ఈ రోజున మీకు డబ్బు చేతికి అందే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మీకు దైవం తోడుగా ఉండడం జరుగుతుందనమాట. ఇకపోతే అదేవిధంగా ఈ యొక్క తులరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఈ సమయంలో మీ జీవితం మారబోతుందండి. అవునండి తులరాశి వారు, ఆమె వల్ల మీకు ధన లాభం కలుగుతుంది. ఆమె ఎవరంటే మీ యొక్క తల్లి. మీ తల్లి ఈ సమయంలో మీరు వ్యాపారం స్టార్ట్ చేయడంలో ఆమె మీకు ఈ సమయంలో సహాయం చేస్తారు, ఆర్థికంగా అండగా ఉంటారు. అదేవిధంగా ఈ సమయంలో విద్యార్థులకు కలిసి వస్తుంది. మీరు ఎక్కడైతే మీకు ఏదైనా ఒక చదువుకు సంబంధించి సీట్ లభించాలి అనుకుంటే మాత్రం ఈ సమయంలో మీరు అనుకున్న విధంగా సీట్ సంపాదిస్తారు, మీ గోల్ రీచ్ అవుతారు. ఇక అదేవిధంగా సెప్టెంబర్ పదహారవ తేదీ మంగళవారం తులరాశి వారి వైపు ఒక ప్రమాదం దూసుకొస్తుందండి. జాగ్రత్తగా ఉండకపోతే నష్టపోతారు. ఇంతకు అదేంటి అంటే ఎవరైనా ఎవరికైనా మీరు మధ్యలో ఉండి అప్పుగా ఇచ్చి ఉంటే అంటే వేరొకరికి ఎవరైతే మీ వద్ద కొంతమంది వ్యక్తులు అంటే ఎవరైనా మీకు తెలిసిన వ్యక్తులు డబ్బు సాయం చేయడానికి మధ్యవర్తిత్వంగా ఉండాలని ఎవరైనా వ్యక్తులు మీ వద్ద అడిగితే కనుక అటువంటి వారికి మీరు మధ్యవర్తిత్వంగా ఉండి వేరొకరి నుంచి డబ్బు వారికి ఇప్పించినట్లయితే ఎవరైతే మీరు డబ్బు తీసుకున్నారో డబ్బు తీసుకుని వేరొక వ్యక్తికి ఇచ్చారు కదా, తీసుకున్న డబ్బు తీసుకున్న వ్యక్తి తిరిగి కట్టక ఇబ్బంది ప మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్టయితే ఎవరైతే మీ దగ్గర అంటే అప్పు తీసుకున్న వ్యక్తి ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో అతని వల్ల మీరు నష్టాలు పాలుగాబోతున్నారు, కష్టాలు పడబోతున్నారు. అవునండి, మీరు ఎవరి వద్ద నుంచి అయితే డబ్బులు తీసుకున్నారో ఆ వ్యక్తి ఈ సమయంలో మీ పీక పట్టుకున్నంత పని చేస్తారు. అవునండి, ఆ వ్యక్తి మీకు ఈ సమయంలో చాలా హాని చేయబోతున్నారు. మీ ఇంటి చుట్టుప్రక్కల వచ్చి గోల గోల చేస్తారు. జాగ్రత్తగా ఉండకపోతే మీకు మీకు ఆస్తి నష్టం కూడా కలుగుతుంది. అవునండి, మిమ్మల్ని నమ్మి డబ్బు ఎవరైతే ఇచ్చారో మీరు మధ్యవర్తిత్వంగా ఉండొచ్చు, కానీ మీకు డబ్బు ఎవరైతే ఇచ్చారో ఆ వ్యక్తి ఈ సమయంలో మిమ్మల్ని అల్లరి అల్లరి చేస్తారు, నలుగురిలో నవ్వుల పాలు చేస్తారు, మీకు ఆస్తిపరంగా కూడా నష్టం కలగజేస్తారు. కాబట్టి మీరు మధ్యవర్తిత్వంగా ఇలాంటి సమయంలో ఎవ్వరికి కూడా అప్పుగా ఎవరికి ఇప్పించొద్దు, జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికైనా ఏ ఎటువంటి నష్టం కలగకుండా సామరస్యంగా మాట్లాడుకోవడానికి ప్రయత్నించండి. సో చూశారు కదా తులరాశి వారు, సెప్టెంబర్ పదహారవ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.